హాయ్ అందరికీ. సో ఇది నా పెళ్ళైనాక ఇంకా సెకండ్ టైం అనమాట గోల్డ్ పెట్టుకోవడం. సో కొనాలి కొనాలి అనే ఆతృత తప్ప పెట్టుకోవడం చాలా తక్కువ అనమాట. సో ఏమన్నా ఫంక్షన్స్ అయితేనే పెడతామంటే ఫంక్షన్స్ నా పెళ్ళైన తర్వాత సో మా ఇంట్లో కానీ మా చుట్టాలకు కానీ నేనే లాస్ట్ పిల్లనమాట. సో నా పెళ్ళి తర్వాత ఇంకా పెద్దగా ఫంక్షన్స్ ఏం కాలేదు. నా గోల్డ్ కూడా నేను ఏం పెట్టుకోలేదు అంతగా. పెళ్ళిలో పెట్టుకున్నదే. దాని తర్వాత మేము బ్యాంక్లో పెట్టేసినాం అనమాట, లోన్ తీసుకొని ఉండే. ఇంకా ఎప్పుడన్నా పెట్టుకుందామంటే భయం భయమే, ఎప్పుడు ఎలా మన చుట్టూ దొంగలు ఎవరో మంచోళ్ళు ఎవరో అంటే నేను క్యాజువల్గా అంటున్నా అనమాట. కొంచెం భయం ఉంటుంది కదా గోల్డ్ అన్నప్పుడు, సో అలా అంటున్నా. ఇంకా చాలా డేస్ కాదు ఇయర్స్ అయింది. ఒక 2 ఇయర్స్ బ్యాంక్లో ఉంది, ఒక 1 ఇయర్ ఇంట్లో ఉంది, అలా ఒక 2-3 ఇయర్సే ఉంది, 4-5 ఇయర్స్. నాకు పెళ్ళయి 4 ఇయర్స్ అయింది. అందులో ఒక 2 are 3 years బ్యాంక్లోనే ఉంది. సో నాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి అన్నమాట, మీ గోల్డ్ వీడియో మంచిగా చూపియండి అక్క అని. సో ఎప్పటి నుండో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ ఇంకా నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, నేను ఇంకా చేయలేదన్నమాట. చేస్తా నేను అని ఆ అక్కకి రిప్లై కూడా ఇచ్చిన, కానీ ఇంకా కుదరలేదు. చాలా మంత్సే అవుతుంది, ఒక 4-5 మంత్స్ అవుతుందేమో. సో చూపిస్తున్నా చూడండి, ఈ గోల్డ్ అంతా నాకు నచ్చి ఏం చేపియలేదు. సో అంటారు కదా ఒకరికి మనం ఇక కోడలు అవుతున్నాం అన్నప్పుడు మన అత్త వాళ్ళకి ఏదైతే ఇష్టమో అదే చేపియాలన్నట్టుంది ఇక్కడ. సో ఇక్కడ మొత్తం మా ఆడపడుచు గోల్డ్ ఉండే. సో తనదే ఇక తను ఏమైతే చేయించుకున్నదో సో నాకు కూడా అదే చేయించుకోవాలి, ఈ డిజైనే ఈ డిజైనే అన్నట్టు ఇక వాళ్ళు అన్నారనమాట. సో ఇంకా ఆ అబ్బాయి వాళ్ళు కదా, ఇక వాళ్ళు ఏం చెప్తే అదే చేసుకోవాలి అన్నట్టు ఇక మా మమ్మీ వాళ్ళు కూడా అంతగా ఏమి ఇన్వాల్వ్ అవ్వలేదు. సో నేను చూసినా సర్లే ఇక వాళ్ళు అంతగా చెప్తుంటే మళ్ళీ మనం అని మన ఓన్గా ఓన్ డిజైన్స్ పెట్టి చేయించుకుంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అయిపోతారు కదా అని నేను సరే అని ఇక అవే చేయించుకున్నాను అనమాట. ఇంకేం చేస్తాం. ఇవి నా ఇయర్ రింగ్స్ చూపిస్తున్నా కదా, నా ఇయర్ రింగ్స్, నా మాటీలు. వీటిని మాటీలు అంటారు, చెంపచరాలు అంటారు, నాకు తెలీదు. నేనైతే మాటీలు అనే పిలుస్తున్నా. ఇవి పైనవి కదా, సో కింది చెంపస్వరాలు అంటారేమో. సో ఇవైతే నాకు ఇట్లా పైన పెట్టుకునేటివి ఇచ్చిళ్ళు, ఈ సైడ్లకి అయితే ఇవ్వలేదు మా మమ్మీ వాళ్ళు. సో గోల్డ్ ఏం చేయించుకోలేదన్నమాట నేను. పెళ్ళిలో కూడా నార్మల్యే పెట్టుకున్నా, అంటే అదే 1 గ్రామ్ అట్లా ఉంటుంది కదా అది పెట్టుకున్నా. ఈ గోల్డ్ మాత్రం రియల్ గోల్డే అనమాట. సో ఇది చూపిస్తున్నా చూడండి, ఇదే నా మాటీలు.
సో చాలా ఇది నేను పెట్టుకున్నంతసేపు అయితే ఇలా చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నేను పెట్టుకున్నంతసేపు మా అత్తమ్మ నా దగ్గరే కూర్చొని ఉన్నదనమాట. ఎందుకు పెట్టుకుంటున్నావు ఏంటిది, తనకు తెలియదు నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నా పెడుతున్నా అని. సో అందుకనేసి తను ఎందుకు పెట్టుకుంటున్నావు, ఎప్పుడు పెట్టుకోలేదు కదా, ఇప్పుడు మరి ఎందుకు కొత్తగా అని చెప్తుంది. ఏం లేదు, చాలా డేస్ అయింది కదా అత్తమ్మ, అందుకే మా వారికి తెలుసులేండి నేను యూట్యూబ్లో చేస్తున్న వీడియోస్ పెడుతున్నా అని మా వారికి తెలుసు, కానీ మా అత్త మామలకు తెలియదు అనమాట. వాళ్ళకు కూడా ఏం చెప్తాం ఇక, అందరి పర్మిషన్ తీసుకొని చేయడానికి ఇదేమన్నా పెద్ద అదా అన్నట్టు. అంటే పెద్ద అదా అంటే మీన్స్ ఇక అందరికీ చెప్పి కొందరికి నచ్చుతుంది, కొందరికి ఎందుకు అందరికీ చూపించడం అది ఇది అని కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. సో నాకు ఇష్టం అన్నమాట ఇట్లా అంటే వీడియోస్ చేయడం కానీ ఇట్లాంటివి నాకు ఇష్టము. సో మా వారిని అడిగిన తను కూడా సరే అన్నారు ఇంకా. సో అతి కష్టం మీదనే సరే అని అయితే అన్నారనమాట. సో తను సరే అన్నారు కదా అని నేనైతే ఇట్లా వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాలంటే నా గోల్డ్ ఇది మొత్తం ఒక 20 తులాలు ఉంటుందో లేదో అండి. సో అందరికీ చాలా గోల్డ్ ఇస్తారు, కానీ నాకు ఫుల్ గొడవ గొడవతో అయింది ఇది. అంటే అన్ని తులాలు నేను పెళ్ళికి ముందు నేను చేసిన తప్పు ఏంటిది అంటే, నేను పెళ్ళికి ముందు మా వారితో చెప్పిన అనమాట, నాకు గోల్డ్ అంటే అంత ఎక్కువ ఇష్టమేమి ఉండదు, చాలా తక్కువనే ఇష్టం ఉంటుంది, కాకపోతే రింగ్స్ అంటే చాలా పిచ్చి అని చెప్పిన. సో తనేమన్నా అనుకొని ఆయన కూడా వాళ్ళ ఇంట్లో అమ్మాయికి గోల్డ్ అంటే అంత ఇష్టమేం ఉండదంట అని చెప్పేశారంట. సో వాళ్ళు కూడా ఆ మాట మీదనే ఎందుకు అంత గోల్డ్, అన్ని తులాలు ఎందుకు, ఇన్ని తులాలు ఎందుకు అని చెప్తా ఉంటే, ఇక తర్వాత నాకు పెళ్ళి టైంకి అదేంది అంటే అంత ఎక్కువ అంటే నేను ఓ అని ఊహించుకొని 20-30 తులాలు ఏం అవసరం లేదు అన్నట్టు అన్నా అన్నట్టు. ఇక మా వారికి ఏం అర్థమైందో ఆయన మొత్తం రివర్స్కి వచ్చేసి ఆమెకు అంత ఇష్టమేమి ఉండదంట గోల్డ్, కొంచెం మామూలుగా ఒక 5-6 తులాలు ఉంటే చాలంట అన్నట్టు అన్నారంట. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఇంకా నాకు పెళ్ళి చేస్తారనమాట, నువ్వు అట్లా ఎట్లా అంటావు, 5-6 తులాలు చాలా నీకు అన్నట్టు ఇక మా మమ్మీ వాళ్ళు అనమాట. ఇక లేదు మమ్మీ నేను అది అనలేదు, నేను ఓవరాల్గా అన్నా నేను అని ఇక మా మమ్మీ వాళ్ళని నేనే చెప్పుకున్నాను అనమాట. సో ఇంకా పట్టీలు చేయించుకున్నా కానీ అసలు ఒక్కసారి కూడా పెట్టుకోలేదు నేను, పెళ్ళిలో కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే నేను వేరే పట్టీలు చిన్నవి ఉంటాయి కదా మనకి, 2 జతలు ఇస్తారు కదా, సో చేపిస్తారు, 2 జతలు చేపిస్తారు. మా సైడ్ అయితే 2 జతలు చేపిస్తారు. సో అందులో ఒకటి చిన్నది, ఇంకొకటి పెద్దది. ఇక పెద్దది కొంచెం వీడియోస్లో కానీ పెళ్ళి ఫొటోస్లో బాగా కనిపిస్తుంది కదా అని నేనైతే పెద్దవి చేపించుకున్నా. కానీ పెళ్ళి టైంకి పంతులు గారేమో టైం అయిపోతుంది, అవి చిన్నవి ఉన్నాయి కదా ఏం కాదు ఇంకా అవి పెట్టుకొని ఏం చేస్తావు అంటే, ఇంకో సరే అని ఇక నేను కూడా అవే ఉంచుకున్నాను అనమాట. ఇవి పైన చిన్న నెక్లెస్ వచ్చేసేమో మామిడి బిందెలు అంటారు కదా అది, కిందిదేమో కాసుల పేరం. ఇంకా ఇవి చెంపచరాలు నేను చూపించిన కదా, దగ్గర నుండి చూపించిన. ఇది లక్ష్మీదేవిదే లాకెట్స్, రెండు సేమే అనుకుంటా. రెండు సేమే, లక్ష్మీదేవినే రెండు లాకెట్స్కి సేమ్. అప్పుడు అన్నీ అంటే 2022లోనే నా మ్యారేజ్ అయింది. కానీ అన్ని డిజైన్స్ అంటే ఏమంటారు అన్నీ ఎక్కువ నాకు తెలియదు అనమాట. అన్నీ ఉన్నాయిలేండి, అన్నీ ఉన్నాయి కానీ నాకు ఎక్కువ తెలియదు. ఇక్కడ చూసుకోండి, ఇగో మంచిగా క్లియర్గా చూపిస్తున్నా, మీకు నచ్చితే తీసుకోండి. చాలా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. సో ఒక మాట చెప్పాలని అయితే ఉంది కానీ ఇక చెప్తే గొడవలు అయిపోతాయని ఏం చెప్పట్లేదు. సో కొన్ని కొన్ని జీవితాలు మారవు అంతే ఇంకా అవి. సో నా జీవితం కూడా అలానే ఉండిపోతుందేమో అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Bye guys, bye bye.